డిస్ట్రిక్ట్ పోలీస్ ట్రైనింగ్ సెంటర్ ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయడానికి గౌరవ మంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యేలు, గౌరవ విప్ గారు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఎన్ని అన్ని చోట్ల ఈరోజు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూసిన తర్వాత, అంటే సాధారణంగా మాట్లాడేటప్పుడు ఒక ఎంత ఏదో అంటారు కదా, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఒకటి, నెక్స్ట్ మనం మాట్లాడిన దాంట్లో నిజం ఎంత అన్న దాని మీద కూడా ఎంతో కొంత అవగాహన తెచ్చుకొని మాట్లాడతారు ఏ రాజకీయ నాయకుడైనా కూడా. అటువంటిది ఎటువంటి అటువంటి రాజకీయ నాయకుడు కాకుండా కేవలం బురద జల్లాలి అన్న నేపథ్యంలో మాట్లాడారు. అతను ఏం చేశాడంటే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడాడు. నేను ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటప్పుడు నేను ఒకటే చెప్తా, ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఇంటికి తాడులు కట్టిన వాడు కూడా ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడు. ప్రతిపక్ష నాయకుడిని బయటకు రానివ్వకుండా ఎయిర్పోర్ట్లోని అడ్డగించి వాళ్ళ వైసీపీ గూండాలతోని నానా మాటలు మాట్లాడించి, బూతులు మాట్లాడించి ఎయిర్పోర్ట్లోంచి బయటకు కూడా రానివ్వకుండా చేసిన వాడు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిని తిరుపతి ఎయిర్పోర్ట్లో ఆపారు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఆపారు, రామతీర్థాలు వెళ్తా ఉంటే నడి రోడ్డు మీద కూర్చునే పరిస్థితి తీసుకొచ్చారు, కనీసం అక్కడ కూడా పోనివ్వలేదు. ఇంకా మేమైతే మీకు సరే సరే, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరం కూడా కేసులు ఇన్వాల్వ్ కేసులు మా మీద పెట్టి మనం మమ్మల్ని భయభ్రాంతులు చేయడానికి ప్రయత్నించిన వాళ్ళు. అతి ముఖ్యంగా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంటే ఇందాకే గౌరవ మంత్రి గారు కూడా గుర్తు చేశారు, మా మీద ఎస్సీ ఎస్సీఎస్ మీద కూడా ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టే పరిస్థితి ఈరోజు వచ్చే వచ్చిన పరిస్థితి నుంచి ఈరోజు ఆయన ప్రజాస్వామ్యం గురించి మాట్లాడటం, ఆయన ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఆయన అంటాడు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వేసిన విత్తనం అని. మీరు వేశారు అటువంటి విత్తనం, అవినీతికి పరాకాష్ఠగా, అరాచకానికి పరాకాష్ఠగా ఒక విత్తనం పడేసి, ఎప్పుడు విత్తనం వేశారా అంటే ఫస్ట్ నుంచి ఉంది, దానికి గట్టి విత్తనం పడింది వివేకానంద రెడ్డి హత్య దగ్గర నుంచి గట్టి విత్తనం పడింది. ఆ రోజు నుంచి మీరు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి పూను మీరు పూనుకుంటే ఈరోజు తిరిగి ఎన్డీఏ కూటమి వచ్చి మళ్ళా ఈరోజు ఎటువంటి విత్తనాలు వేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక క్వాంటమ్ వ్యాలీ, ఒక డీప్ టెక్, అదేవిధంగా ఒక టెక్నాలజీ, ఇలాంటి విత్తనాలు వేసి ఈరోజు బనకచర్ల దగ్గర నుంచి నీరు ఎలా ఇస్తాము, లేకపోతే హంద్రీనీవాకి నీ నీరు ఎలా ఇవ్వాలి, ఇలాంటి వాటి మీద మేము పనిచేస్తూ ఉంటే తిరిగి మీరు మా మీద బురద జల్లే పరిస్థితి. ఈరోజు సినిమా డైలాగులు సినిమా డైలాగులు అని మాట్లాడుతున్నారు. అరే సినిమా డైలాగులు మీరు చెప్పినవి కరెక్టే, ఎవరైనా మాట్లాడుకోవచ్చు అని అనుకుంటే కనుక నేను ఒకటి చెప్తా, రెండు మూడు అడుగుతానండి. లాస్ట్ పట్టాభి గారిని పట్టాభి గారు ఏదో మాట్లాడితే బోస్ డీకే అని పదం ఉపయోగించారు. మరి అది నాకు తెలిసి సినిమాల్లో వాడిన పదమే. మరి ఆ రోజు ఆ సినిమాల్లో వాడిన పదాన్ని తీసుకొని మీ కార్యకర్తలకి బీపీలు వచ్చినాయి అని చెప్పి మాకు మా పార్టీ ఆఫీస్ మీదకి దాడి చేయించి, ఆ రోజు గన్నవరం పార్టీ ఆఫీస్ మీదకి దాడి చేయించి చాలా విధ్వంసం సృష్టించారా మీకు బీపీలు వచ్చిన మీ కార్యకర్తలు?
ఈరోజు మళ్ళా మేము ఎందుకు దాని మీద చర్యలు తీసుకోకూడదు? ఒక పోస్టర్ చూస్తే అందు మీద మీరు ఏమైనా అల్లు అర్జున్ అనుకుంటున్నారా? అల్లు అర్జున్ పోస్టర్ పోస్టర్ గురించి మాట్లాడితే ఎవరు మాట్లాడరు. మీ బొమ్మేసి పైన రపారపా నరుకుతామని చెప్పి మాట్లాడితే కేసులు పెట్టరా అండి? ఇది ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా? మనం ఏమైనా అడవుల్లో ఉన్నాం అనుకుంటున్నారా? అంటే నోటికి వచ్చినట్టు ప్రజాస్వామ్యంలో బయటకు వస్తే మాట్లాడేస్తే రాజకీయంగా ఏది మాట్లాడినా చెల్లుబాటు అయిపోతుంది అనుకుంటున్నారా? నిజంగా సినిమా డైలాగులకు మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదని మీరు అనుకుంటే వివేకం అన్న సినిమాని ఆ రోజు ఆపాలని చెప్పేసి ధర్నాలకు దిగి కోర్టులకు వెళ్ళిన సందర్భాన్ని గుర్తులేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇలా మేము మాట్లాడాలనుకుంటూ పోతే చాలా మాట్లాడొచ్చు. కానీ ఒకటి మేము చెప్తున్నాం, ఈరోజు మీరు మాట్లాడితే మా వాళ్ళు యాభై వేల మంది ఉన్నారు, మీ తర్వాత మా చేతుల్లో కూడా ఉన్నది, ఏం బెదిరిస్తున్నారా? ఇలా బెదిరించే కదా పదకొండు సీట్లకు తెచ్చుకున్నారు. ఈరోజు మళ్ళా బెదిరించే పరిస్థితి మీరు మీరు మళ్ళా శ్రీకారం చుడుతున్నారా? మేము న్యాయబద్ధంగా వెళ్తున్నాం ఈరోజు, యాజ్ పర్ లా వెళ్తున్నాం ఈరోజు. ఈరోజు మేము చేసే అలాగని చెప్పేసి మీరు నోటుకొచ్చినట్టు ఏం మాటలు మాట్లాడినా నోరు మూసుకుని ఊరుకునే పరిస్థితి కాదు.